ఆ పిల్లల్ని మంచి పొజిషన్లో పెట్టిండు. వాళ్ళు అమెరికాలో ఉంది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి టీచర్ సెలక్షన్ కాలేదు, ఒక అబ్బాయి ఇంజనీరు. మా ఇంట్లో అందరు టీచర్లు. మా మా హేమలత ఇప్పుడు మాట్లాడినాము మా చెల్లెలు, వాళ్ళ భర్త వివేక, మా సార్ టీచరు, మా మా అబ్బాయి ఆఫీసర్,
ఒకసారి టీచర్ ఫ్యామిలీ
టీచర్ ఫ్యామిలీ. మా అక్క బిడ్డ మా అక్క బిడ్డ ఈమె టీచరు. అందుకే టీచర్ ఫ్యామిలీ రమ్మంటే నేను ఎందుకు వదులుకోవాలి, రావాలి
సూపర్ అమ్మా, నువ్వు సూపర్.
రావాలి. ఇంతమందిలో నేను నా విషయాలు కొన్ని చెప్పుకోవాలి. నా నాకు మీ అందరికీ నేను కొంచెం చెప్తే కొంచెం కొంచెం ఇంకా మంచి అభిప్రాయం మంచిగా వస్తారు అనే ఉద్దేశం మీద నేను రెండు వాక్యాలు చెప్తాను.
కరెక్ట్.
ఇంకా బోర్ వస్తుందా నేను చెప్తుంటే?
అస్సలు
నేను అనుకోకుండా పిలిచింది కాబట్టి నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, ఏదో ఒకటి చెప్తున్నా. ఇప్పుడు నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ని. అయితే ఆ సూపర్వైజర్లో ఎక్కువ పోషకాహారం గురించే ఉంటుంది. మా ఐసిడిఎస్ సూపర్వైజర్ మేము చేసే పని ఏంటంటే పిల్లలకు, గర్భవతులకు, బాలింతలకు వాళ్ళకి పౌష్టికాహారం గురించి చెప్పాలి. మేము ఇంటింటికి పోయి ఇంటింటి గృహ సందర్శనం ద్వారా చెప్తాము. ఇంకా మా గర్భిణీలకు మీటింగులు పెట్టి చెప్తాము. మాకు వర్క్ అది. అయితే మేము పిల్లలకి పోషకాహారం వల్ల వాళ్ళు బక్కగా ఉంటారు కదా, చాలా వీక్గా ఉన్న పిల్లల్ని బలంగా ఉండాలనే ఉద్దేశంతో కిషోర బాలికలు అంటే పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల కిషోర బాలికలు అంటారు. వాళ్ళే మంచి ఆహారం తినాలి. ఫస్ట్ పౌష్టికాహారం, పౌష్టికాహారం తింటేనే చదువు వస్తుంది. ఇప్పటి పిల్లలు ఏం చేస్తారు, బాక్సులు ఇంత బాక్సులు పెట్టుకొని పోయి ఫుడ్ సరిగా తీసుకోరు, వద్దు వద్దు అని. ఆ ఫుడ్ మంచిగా తీసుకోవాలి. మన ఇంట్లో మన ఇంట్లో అమ్మలు జొన్న రొట్టెలు చేస్తారు, ఆకుకూరలు చేస్తారు.
చాలా ఇంపార్టెంట్, వినండి మీరు అసలు, ప్లీజ్ సైలెంట్ గా వినండి.
నాకు నాకు వచ్చింది చెప్తున్నా, అందరు విని మీ ఇంట్లో చేసుకోవాలి అని ఫుడ్ గురించి చెప్తా. ఫుడ్ దాంట్లో పనిచేసిన కాబట్టి మన వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. మనము ఇంట్లో మనం ఇప్పుడు జొన్న రొట్టెలు చేసుకుంటున్నాం కదా, జొన్న రొట్టెలు ఇప్పుడు అందరు మర్చిపోయారు. కంట్రోల్ బియ్యం ఇస్తారు, టక్కున కంట్రోల్ బియ్యం చేసుకుంటున్నారు, తింటున్నారు. కానీ జొన్న రొట్టెలు తినాలి, ఆకుకూరలు తినాలి. చిరుధాన్యాలు అంటే చిరుధాన్యాలు ఏమేమి ఉంటాయి, అన్ని చిరుధాన్యాలు ఉంటాయి. రాగులు, జొన్నలు, కైదలు, కైదలు రాగులను కైదలు అంటారు, సామలు, అరికెలు అని ఇప్పుడు అందరు తెలుసు కదా. చిరుధాన్యాలు, సద్దలు, అన్ని చిరుధాన్యాలతోటి మిల్లెట్స్ దోశ కానీ ఏవైనా చేసుకోవచ్చు. రాగి లడ్డు, రాగి లడ్డు చాలా మంచిది. రాగి రాగి లడ్డు అంటే రాగులు, బెల్లము, పల్లీలు, నువ్వులు వేసి రాగి నెయ్యి వేసి రాగి లడ్డు వేస్తే పిల్లలకు అందిస్తే మంచి విటమిన్లు ఉంటాయి. అవి చాలా మందికి తెలియవు. ఈ రాగులతో జావ చేసుకోవచ్చు ఉదయమే.
మంచి రెసిపీ.
మంచి అవన్నీ ఫుడ్లో మంచి మంచి ఉంటాయి. ఇంకా చాలా ఉంటాయి ఆరోగ్యానికి సంబంధించినవి. అవన్నీ చిన్నపిల్లలకు పెట్టాలి, పెద్దవాళ్ళు కూడా తినాలి. పెద్దవాళ్ళు ఇప్పుడు వెనుకలు కాళ్ళనొప్పులు అవుతున్నాయి అంటున్నారు. కాళ్ళనొప్పులు ఊరికనే కాళ్ళు గుంజుతున్నాయి, కాళ్ళనొప్పులు అవుతున్నాయి. నా కాళ్ళనొప్పులే లేవు.
కరెక్ట్ చెప్పారమ్మా మీరు.
ఫుడ్ తింటా కాబట్టి కాళ్ళ నొప్పులు లేవు నాకు. నాకు తెలిసిన ఫుడ్ తింటా కాబట్టి నేను అదే చెప్తున్నా. కాళ్ళ నొప్పులు అని కుంటుకుంటే నడుస్తుంటారు. అది ఎముకలకు బలమైనవి, కాల్షియం ఉన్నవి, పాలు, ఆకుకూరలు, రాగులు అవన్నీ తినాలి. అవన్నీ తింటే మంచి ఫుడ్ తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. చదువు పిల్లలకు ఫుడ్ తింటేనే చదువు వస్తుంది, డాక్టర్స్ అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, మంచి పిల్లలు పుడతారు. పిల్లలు మూడు కిలోల బరువు పిల్లలు పుట్టాలంటే మంచి ఫుడ్ తినాలి. మంచి ఫుడ్ అంటే మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ తింటేనే పిల్లలు పుడతారు. వాళ్ళు మన దేశానికి మనకు రాజకీయ నాయకులు అవుతారు, డాక్టర్స్ అవుతారు, engineers అందరూ అవుతారు.
Thank you అమ్మా, సూపర్.
మనం ఫుడ్ చేయాలి ఫస్ట్. మనం ఇంట్లో వంట చేస్తాము, ఆడవాళ్ళం అందరూ వంట చేస్తాం. కానీ దాంట్లో వంట చేసేటప్పుడు మంచి పోషకాహారం ఉందా లేదా, దాంట్లో మనం ఏం తింటున్నాం, మంచి పోషకాహారం ఉన్న ఆహారం తింటున్నామా లేకపోతే ఉత్త అన్నం చారు చట్నీ తింటున్నామా అనేది చూసుకోవాలి. మంచి పోషకాహారం అంటే దాంట్లో సంపూర్ణమైన పోషకాలు ఉండాలి. అన్నం తినేటప్పుడు టమాటా ఉందా ఉన్నాయా, సరే, అవన్నీ మీకు అన్నీ తెలుసు, నేను చెప్తున్నా.
ఏ లేదు లేదు, మాట్లాడండి.
తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నా. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడి
ఏ తప్పులు అస్సలు లేవు ఇక్కడ, మేము తప్పులు చేస్తున్నాం. స్విగ్గీలు
బజారు అది కూడా చెప్తున్నా, బజారు ఏంటి తినొద్దు, నూనెలు అన్ని మంచివి కావు. కాగి కాగి నూనెలు కాల్చి కాల్చి చేస్తారు కాబట్టి బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అవన్నీ తింటుంటారు.
తినొద్దు.
అవి మాత్రం బజార్లో మాత్రం పిల్లలకు అలవాటు చేయొద్దు. ఫస్ట్ పిల్లలకు అలవాటు చేయొద్దు, వాళ్ళకి ఆరోగ్యం దెబ్బతింటది. పిల్లలు మంచి ఆరోగ్యంగా ఉండాలంటే బజారు ఏంటి తినొద్దు, ఇంట్లో చేసుకొని పెట్టాలి. ఈ అవకాశం ఇచ్చిన నాకు సగర సగర పెద్దలకు నమస్కారం.
Thank you so much. ఒకసారి గట్టిగా. ఇలాంటి విషయ విషయాలు అసలు ఎవరు చెప్పరండి. She the best dietitian. నిజంగా చెప్పాలంటే ఈరోజు మనందరికీ ఒకసారి రెండోసారి క్లాప్ దయచేసి.